God bless you all. వాక్య భాగంలోకి వెళ్దాం. అదేంది నేను కూర్చోమనలేదు కదా? సరే కూర్చోండి, పర్లేదు. అంటే ఏం లేదు, నేను నిలబడి మాట్లాడతాను కదా, మీరు కూడా నిలబడి వింటే బాగుంటుందేమో అనుకున్నాను. క్రిస్మస్ స్పెషల్ కదా అని. అంటే ప్రతిరోజు కూర్చుని వింటారు కదా వాక్యం. సో క్రిస్మస్ రోజు మరి నిలబడి వింటే బాగుంటుందేమో అనిపించింది నాకు. ఏమంటారు? బాగోదే? అంటే మీరు మాత్రం కూర్చునే వినొచ్చు, మేము మాత్రం నిలబడి బోధించాలన్నమాట. రైట్, సంతోషం. మీరు అలాగే కూర్చునే వినండి. కూర్చుని విన్నా, నిలబడి విన్నా, ఎలా విన్నా మనసులో మాత్రం దేవుని మాటలు పడనివ్వండి, వాటిని వదిలేయకండి, అంతే. రైట్. ప్రియులరా, చాలామంది అనుకుంటున్నారు ఈరోజు క్రిస్మస్ పండగ కాబట్టి ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ పండగ చేస్తున్నారు అనుకుంటున్నారేమో. నేను ఇక్కడ ఏ పండగ చేయట్లా. మీకు ఈరోజు పండగ ఏమో, నాకు ప్రతిరోజు పండగే. నాకు ఎప్పుడు వాక్యం ప్రకటిస్తుంటే అప్పుడే పండగ. ఎప్పుడు నేను దేవునిలో ఉన్నానో అప్పుడే నాకు పండగ. నేను ఎప్పుడు దేవుని కొరకు బ్రతుకుతున్నానో అప్పుడే నాకు పండగ. అందుకే నేను కొత్త బట్టలు వేసుకురాలేదు, పాత బట్టలు వేసుకొచ్చేసా. అర్థమైందా? పండగ రోజు కొత్త బట్టలు వేసుకొస్తారు కదండి అనుకుంటారు మీరు. ఏం కొత్త బట్టలు ఏం కాదు, ఎప్పుడు వేసుకునేవే పాత బట్టలే. ఎందుకు నేను పండగ నాకు ప్రతిరోజు అని చెప్తున్నానంటే, యేసు ప్రభువుతో సహవాసం చేస్తున్న వాడికి ఆత్మీయంగా ప్రతిరోజు పండగే. నాకు ఈ ఒక్కరోజు ఏదో ట్రిగ్గర్ చేస్తుందని మీరు అనుకుంటున్నారేమో. ఈ రోజు నేను మీ మధ్యలో ఉండవలసిన వాడను కాను, వేరే ప్రాంతంలో ఉండాలి. కానీ ప్రభు చిత్తం ఈరోజు మీ మధ్యలో ఉన్నాను. వేరే దేశంలో ఉండాలన్న నిర్ణయం, కానీ ప్రభు చిత్తం ఇలా ఉంది, ఈరోజు నేను మీ మధ్యలో ఉన్నాను. అయితే ఇంకొక విషయం కూడా చెప్పాలి ఇప్పుడు మీకు. ఈ సభ ఇక్కడ జరగాల్సింది కాదు. యాక్చువల్లీ ఈరోజు ఈ సభ హైదరాబాద్లో జరగాలి. హైదరాబాద్కి ఇచ్చినటువంటి డేట్ అక్కడ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక ప్రోగ్రాం ఆగిపోతే, అంటే ఒక ఫంక్షన్ హాలు అది వేరే వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చేసినందువల్ల, మాకు వేరే ఫంక్షన్ హాల్ దొరకనందువల్ల ఈ ఇరవై ఐదు ఖాళీగా ఉండడం ఎందుకు అని వెంటనే ఆనంద్ గారిని రిక్వెస్ట్ చేయటం, ఆయన అయ్యో దాన్నే ఉంది చేసేద్దాం అని అనడం, ఈ విధంగా మీ మధ్యలో ఇప్పుడు వాక్యం ప్రకటించడానికి అవకాశం రావడం, ఇవన్నీ కూడా ఒక వారం పది రోజుల్లో అలా అలా జరిగిపోయాయి. అర్థమైందా? సో అంటే ఈరోజు మీరు అందరు ఇక్కడ ఉన్నారు, ముఖ్యంగా నేను ఇక్కడ ఉన్నాను, ఈ సభ ఇక్కడ జరుగుతుంది అంటే ఒక నెల రోజుల ముందు నుంచో లేకపోతే ఒక రెండు మూడు నెలల ముందు నుంచో సెలబ్రేట్ చేద్దాం అని అనుకుని చేసింది అయితే కాదు.
అలాగే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఎప్పుడు కూడా నేను మన సంఘంలో లేను, సేవ ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు. This is the this is the first time. అర్థమైందా? ఎక్కడో చోట మీటింగ్లు ఉండేవాడిని, లేకపోతే ఏదో దేశంలో ఉండేవాడిని. లాస్ట్ ఇయర్ ఖతార్లో ఉన్నాను, అంతకుముందు కూడా ఖతార్లో ఉన్నాను, అంతకుముందు ఎప్పుడు అబుదాబీలో ఉన్నాను. అలా ఎక్కడో చోట టైం గడిచిపోయేది, ఏదో లేకపోతే మీటింగ్లోనే ఎక్కడో గడిచిపోయేది. కానీ ఈరోజు this is the first time రాజమండ్రిలో మన సంఘంలో మీ అందరితో దేవుని వాక్యాన్ని పంచుకునే అవకాశం దొరికింది. సో నేను చెప్తున్నాను కదా, నాకు ప్రతిరోజు పండగే. నేను ఏ రోజు దేవునిలో ఉంటానో ఆ రోజంతా నాకు పండగే. నేను ఏ రోజు దేవుని వాక్యం ప్రకటిస్తుంటానో ఆ రోజు నాకు పండగే. సో ఇంకొక విషయం ఏంటంటే, అలా కాదండి మరి రోజు బిర్యానీ తింటాం కదా పండగ కదా అంటే, బిర్యానీ తినని రోజు ఏముంది చెప్పండి క్రైస్తవుల్లో? చెప్పండి. అంటే బిర్యానీ తింటే పండగ కాదు, కొత్త బట్టలు వేసుకుంటే పండగ కాదు. పండగ ట్రిగ్గర్ అవ్వడానికి మనకి ఏ పాయింట్ ఆఫ్ వ్యూ లేదు. ఒకే ఒక పాయింట్ ఉంది, క్రీస్తులో నేను నిలబడి ఉన్నాను అని అంటే ఆ రోజు మీకు పండగే. మళ్ళీ చెప్తున్నా, క్రీస్తులో మీరు నిలబడి ఉన్నారు అనే భావన మీ మనసుకి ఎప్పుడు కలుగుతుందో ఆ రోజు మీకు పండగే. ఏ రోజైతే మీరు క్రీస్తులో లేము అన్న భావన మీ మనసు మీకు చెబుతుందో అది మీకు దండగే, అది పండగైనా దండగే. నా పాయింట్ అర్థమైందా మీకు? క్రీస్తులో లేనోడికి పండగ కూడా దండగే. క్రీస్తులో లేను అనే భావన హృదయం ఎప్పుడైతే మీకు ఇస్తుందో ఆ రోజు పండగ ఉన్నా దండగే. క్రీస్తులో ఉన్నానన్న భావన ఉంటే ఆ రోజే ఏమైనా పండగే. బాధాకరమైన పరిస్థితులు ఉన్నా పండగే, ఇరుకులు ఇబ్బందులు శ్రమలు శోధనలు ఉన్నా కూడా పండగే. అందుకే అన్నాడు, ప్రభువునందు ఆనందించండి, ఆ ఎల్లప్పుడూ ఆనందించండి. అప్పుడప్పుడునా ప్రభువునందు ఎప్పుడు ఆనందించాలి? ఎల్లప్పుడూ అంటే డిసెంబర్ ఇరవై ఐదా? ఎల్లప్పుడూ అంటే డిసెంబర్ ముప్పై ఒకటా? ఎల్లప్పుడూ అంటే జనవరి ఒకటా? మరి ఇంకెప్పుడు? అదనమాట. గుడ్ ఫ్రైడేకి ఈస్టర్కి కాదు. వాళ్ళు నిజమైన క్రైస్తవులు కాదు. నిజమైన క్రైస్తవులు ఎవరంటే నిజమైన క్రైస్తవులు ఎవరంటే మాకు డేట్లతో పని లేదు. అర్థమైందా? సమయమనక అసమయమనక ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి. మీరు అనొచ్చు, ఏమండి మన బర్త్డే రోజే కదండి మనం ఆనందిస్తాం అనొచ్చు. ఇప్పుడు మన బర్త్డే రోజే మనం ఆనందిస్తాం. అసలు ఒక మాట మీకు చెప్తాను, మన బర్త్డే ఒక్కరోజే వస్తుంది, మన బర్త్డే ఒక్కరోజే వస్తుంది. కానీ క్రీస్తులో ఆనందించడానికి బర్త్డేలు ప్రతిరోజు వస్తాయి. ఎందుకంటే బాప్తిస్మం పొందేవాళ్ళు ప్రతిరోజు ఎక్కడో చోట మనకి తారసపడుతూనే ఉంటారు.
అంటే క్రీస్తు ద్వారా ఒకడు జన్మించటానికి సమయం అనేది లేదు, అసమయం అనేది లేదు. ప్రతిరోజు మనం బాప్తిస్మాలు ఇస్తూ పోవచ్చు, వాటికి ముహూర్తాలు ఉండవు. ఈరోజు నువ్వు క్రీస్తులో జన్మించావనుకో, ఈరోజు నీ బర్త్డే. ఈరోజు నువ్వు జన్మించావనుకో, నీ బర్త్డే. మరొకరు జన్మించారనుకో, వాళ్ళ బర్త్డే. ఇలా ప్రతిరోజు జన్మిస్తూ ఉంటే ఆ రోజు ప్రభుకు ఆనందమే. ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకంలో దూతలు ఎదుట గొప్ప సంతోషము అన్నాడా లేదా? లూకా సువార్తలో అన్నాడా? పదిహేనో అధ్యాయం ఏడో వచనం చదవండి ఒకసారి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఏడో వచనం. అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందే ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. పరలోకల పండగ జరుగుద్దట ఎప్పుడు చెప్పండి? ఎప్పుడు పరలోకల పండగ ఎప్పుడమ్మా? ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకంలో పండగ. ఇప్పుడు పాపి ప్రతిరోజు ఎవడో ఒక పాపిని నువ్వు మార్చి వాడికి రక్షణ రుచి చూపిస్తున్నావంటే పరలోకంలో ప్రతిరోజు పండగనా చెప్పండి? ఎస్, ప్రతిరోజు పండగ పరలోకంలో. అందుకే నేను అన్నాను, నా వాక్యం ప్రతిరోజు ఎవరో ఒకరు వింటూనే ఉంటారు. నాకు ప్రతిరోజు ఎక్కడో చోట నుంచి మినిస్ట్రీ కాల్స్ వస్తూనే ఉంటాయి. ఎవరో ఒకరు మన వీడియోల క్రింద కామెంట్లు పెడుతూనే ఉంటారు. ఇంకా గొప్ప విచిత్రం ఏంటంటే మన సంఘానికి ఉన్న ప్రత్యేకత, ప్రతి ఆదివారం మ్యాక్సిమం బాప్తిస్మాలు ఇస్తాం. మ్యాక్సిమం యాభై రెండు ఆదివారాలు కదా మనకి. మన కుండీలో ప్రతి వారం ఎవరో ఒకరు మునుగుతూనే ఉంటారు, అంటే క్రొత్తగా జన్మిస్తూనే ఉంటారు. అంటే దాని అర్థం ప్రతి ఆదివారం యాభై రెండు ఆదివారాల్లో మ్యాక్సిమం యాభై ఆదివారాలు బాప్తిస్మాలు జరుగుతూనే ఉంటాయి. ఇక సెమినార్ అనుకోండి, దాదాపు డెబ్బై ఎనభై బాప్తిస్మాలు ఉంటాయి, ఒకసారి వంద కూడా ఉంటాయి ప్రతి సంవత్సరం సెమినార్లో. దీన్ని బట్టి మీరు అంచనా వేయండి, ప్రభువుకు అసలైన సంతోషాన్ని ఏ క్రైస్తవుడు ఇవ్వగలుగుతాడో అతనికి ఆ రోజే నిజమైన పండగ. ఇది ప్రతి క్రైస్తవుడు గుర్తుపెట్టుకుంటే ట్రిగ్గర్ అవ్వం, ఒక డేట్కి ట్రిగ్గర్ అవ్వం, ఒక డేట్కి ట్రిగ్గర్ అవ్వకూడదు అన్యజనుల్లాగా, ఒక పాయింట్కి ట్రిగ్గర్ అవ్వకూడదు. మనకి హ్యాపీనెస్ అనేది మనలోనే ఉంది, సంతోషం ఆనందం మనలోనే ఉంది. ఈ సంతోషం ఆనందం ఎప్పుడు వస్తుంది అంటే దేవుణ్ణి సంతోషపెట్టినప్పుడు వస్తుంది. నువ్వు ఎప్పుడు దేవుణ్ణి సంతోషపెడితే అప్పుడు నీకు ఆశీర్వాదం, నువ్వు ఎప్పుడు దేవుణ్ణి సంతోషపెడితే అప్పుడు నీకు దీవెన, నువ్వు ఎప్పుడు దేవుణ్ణి సంతోషపెడితే అప్పుడు నీకు పండగ. అలాంటి పండగ వైబ్రేషన్స్ పాపి మారిన ప్రతిసారి మనలో రావాలి. అర్థమైందమ్మా? అలాంటి వైబ్రేషన్స్ రావాలి. సో మీరు ఎప్పుడు అలా ఉండాలి. ఇంకొక విషయం చెప్తాను. ఈరోజు ఒక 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 దాన్ని ఏమంటారు, పేపర్ క్లిప్ చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఆ పేపర్ క్లిప్ ఏంటంటే, ప్రేమ సామరస్యతలను చాటేవి యేసుక్రీస్తు బోధనలు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటట? ప్రేమ సామరస్యతలను చాటేవి యేసుక్రీస్తు బోధనలు అని మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఈయన ఏం చెప్పారంటే, ఢిల్లీలో యేసుక్రీస్తు బోధనలు ప్రజల్లో సౌభ్రాతృత్వాన్ని, ప్రేమను, సామరస్యతలను పెంచుతాయని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ స్ఫూర్తిని బలోపేతం చేసేందుకు అందరం పాలు పాటుపడాల్సిన అవసరం ఉందన్నారు. Thank you sir. Catholic Bishops Conference of India ఆధ్వర్యంలో సోమవారం ఢిల్లీలో జరిగిన క్రిస్మస్ ముందస్తు వేడుకల్లో ఆయన ప్రసంగించారు. సమాజంలో హింసను ప్రేరేపించి అవాంతరాలు కల్పించాలనే ప్రయత్నాలు జరిగినప్పుడు నా హృదయం ఎంతో వేదనకు గురవుతూ ఉంటుంది అని ఇటీవల జర్మనీలో, శ్రీలంకలో క్రైస్తవులపై జా జరిగిన దాడులు కలిచివేశాయి. ఇలాంటి సవాళ్లపై పోరాటానికి అందరూ చేతులు కలపడం ముఖ్యం అని చెబుతూ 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 యేసుక్రీస్తు ప్రేమ సామ్రాజ్యాన్ని విస్తరింపజేశారు. ఆయనలో ద్వేషం లేదని, ఆయన అనేక మందికి ప్రేమను పంచినటువంటి స్ఫూర్తి ప్రదాత అని మన ప్రధాని నరేంద్ర మోదీ గారు వ్యాఖ్యానించడం చాలా సంతోషదాయకం. మోదీ గారు ఈ చక్కటి ఆలోచనతో ఉన్నారు, కానీ చాలామంది అజ్ఞానులు మోదీ గారి భావజాలాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. అర్థమైందా ఇప్పుడు మీకు? కొంతమంది మత ఛాందసవాదంతో రగిలిపోతున్నారు. మోదీ గారు ఎంత చక్కగా సందేశం ఇచ్చారు. ఈ సందేశం అందరికీ అర్థమైతే ఎంత హ్యాపీగా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు క్రిస్మస్ అనగానే క్రీస్తు జన్మించారు అనే కాన్సెప్ట్ మీద క్రైస్తవులు వారి వారి సంఘాలలో సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. వారి వారి పరిధిలో వారు ఆనందిస్తున్నారు, సంతోషిస్తున్నారు. అంటే అది వాక్యానుసారంగా కొందరు ఉంటున్నారు, వాక్య వ్యతిరేకంగా మరికొందరు ఉంటున్నారు. వాళ్ళని పక్కన పెడితే ఈ టైంలో చాలామంది మత ఉన్మాదులు డిసెంబర్ ఇరవై ఐదునే మీ యేసుప్రభు పుట్టాడని నిరూపిస్తే కోటి రూపాయలు ఇస్తానని ఒకడు, పది లక్షలు ఇస్తానని ఒకడు, గోచి మొలతాడు లేనోడు. అసలు ఆడికి ఎందుకంత బాధ కలిగిందో నాకు అర్థం కావట్లా. నీకేంటి బాధ? నిన్ను ఎవరేమన్నారు? నిన్ను ఏమైనా క్రైస్తవులు ఏమైనా అన్నారా? నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టారా? నీ గురించి ఏమైనా తప్పుగా మాట్లాడారా? నీ గురించి ఏమైనా చులకం చేశారా? ఏమీ లేదు కదా. వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్ళిపోతుంటే నువ్వెందుకు రాళ్ళేస్తావు? మోదీ గారిలాగా ఇలాంటి మంచి మనసుతో నువ్వు ఉండొచ్చుగా. ఆ మోదీ గారు ఫోటో పెట్టుకుంటారు మళ్ళీ ఇళ్లలో కొందరు, అది బాధేస్తుంటుంది. మోదీ గారు ఫోటో పెట్టుకుంటారు, మేము బీజేపీ పార్టీ అని చెప్తుంటారు కొందరు, అందరూ కాదు. మోదీ గారి మీద చక్కగా మాడతారు, వాళ్ళేమో క్రైస్తవుల మీద లేనిపోని విధంగా బురద చల్లటానికి ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు నిషేధింపబడిన వాడుగా, ఎందుకు తృణీకరింపబడిన వారుగా, ఎందుకు అవమానాలకు ఎంచబడిన వారుగా, లోకము నన్ను ద్వేషించేను గనుక మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది అని ప్రభు చెప్పినట్టుగా అసలు ఈ ఈ వైషమ్యాలను ఎందుకు క్రియేట్ చేస్తున్నారు కొంతమంది? యేసుక్రీస్తు అంటే ఎందుకు కొంతమందికి నచ్చట్లేదు? క్రైస్తవులంటే ఎందుకు కొంతమందికి నచ్చట్లేదు? అందరికి కాసుమా చాలామంది మనతో చాలా ప్రేమగా ఉంటారు. ముఖ్యంగా హైందవ సోదరులు కానీ ఇస్లాం సోదరులు కానీ మనతో చాలా ప్రేమగా ఉంటారు. వాళ్ళలో చాలామంది మనల్ని అభిమానిస్తారు. వాళ్ళలో మత సామరస్యం వెల్లివిరుస్తూ ఉంటుంది. ఈరోజు చాలామంది, నేను ఒక మాట చెప్తున్నాను గొప్పగా, ఈరోజు చాలామంది ఇతర విశ్వాసాలకు చెందినటువంటి సోదరులు క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు చెప్పారా చెప్పలేదా? నాకు ఇతర విశ్వాసాలకు చెందినవారు, హిందువులు కానివ్వండి, ఇస్లాం వారు కానివ్వండి, మాకు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పారు. మా ఫ్రెండ్స్ ఉన్నారా అలాంటి వాళ్ళలో, మా బంధువులు ఉన్నారన్న వాళ్ళు చేయి చూపించండి ప్లీజ్, చేయి చూపించాలి ప్లీజ్, బయట నుంచి లోపల వరకు. నేను కూడా, నాకు కూడా చెప్పారు ఈరోజు. చూసారా ఎంత మంచి మనసు వాళ్ళది. మరి వాళ్ళది ఏదైనా జరిగితే మీరు చెప్తారా అంత మంచి మనసుతో? అబ్బే మేము చెప్పమంటారా? ఇప్పుడు రేపు పొద్దున వాళ్ళ సంక్రాంతి వస్తుంది, హ్యాపీ సంక్రాంతి అని అంటారేంటి మీరు? అనరా? అంత దుర్మార్గులా? మన విశ్వాసం కాకపోయినప్పటికీ భారతీయులుగా భారతీయులుగా భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమిస్తున్నాను ప్రతిజ్ఞ చేసాంగా, రైట్. ఇప్పుడు ఆ ప్రతిజ్ఞ కట్టుబడి వాళ్ళని క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పినప్పుడు నువ్వు అదే ప్రతిజ్ఞ కట్టుబడి భారతీయుడిగా, భారతీయురాలిగా, సాటి భారతీయుడు విశ్వాసాన్ని గౌరవిస్తూ, బ్రదర్ నేను క్రిస్మస్ చేసుకుంటున్నాను, నువ్వు నాకు హ్యాపీ క్రిస్మస్ చెప్పావు, అయినా నేను క్రిస్మస్ చేసుకోవట్లేదు, నాకు ప్రతిరోజు క్రిస్మస్సే, అయినా కూడా నువ్వు నాకు హ్యాపీ క్రిస్మస్ చెప్పావు, సరే నేను నీకు హ్యాపీ సంక్రాంతి చెప్తున్నా, అక్కడితో అయిపోయింది. నువ్వు అంత మాత్రం నువ్వు క్రిస్మస్ చెయ్యవు, నేను సంక్రాంతి చేయను. మాట వరుసకి నువ్వు భారతీయుడిగా నాకు చెప్పావు, నేను భారతీయుడిగా నీకు చెప్పాను. నువ్వు భారతీయురాలిగా నాకు చెప్పావు, నన్ను క్రైస్తవ విశ్వాసాన్ని గౌరవించి, నేను భారతీయురాలిగా నీకు చెప్పాను, నీ హిందూ విశ్వాసాన్ని ఇస్లాం విశ్వాసాన్ని గౌరవించి. అక్కడితో ఎంత ప్రేమగా ఒకరి దారిలో మరొకరు వెళ్ళిపోయాం. మత సౌభ్రాతృత్వం వెల్లి విరుస్తోంది, అవునా కాదా? అది కావాలి. ఈరోజు మీరే చెప్తున్నారు, చేతులు ఎత్తారు అందరూ, మాకు అన్యులైన సోదరులు చాలామంది మాకు శుభాకాంక్షలు చెప్పారండి అని. మరి అదే మనసు మీరు కలిగి ఉండండి, అర్థమైందా? అప్పుడు ఎలాంటి మత కొల్లాలు ఎప్పుడు జరగవు, మనకు అవి వద్దు. ప్రభువు వాక్యాన్ని ప్రకటించడం మాత్రమే మన పని. ఆకర్షించుకునే పని మనది కాదు, ఎవరిది? దేవునిది. ఎవరికి ఎవరికి అది అవసరం వాళ్ళ హృదయాల్లోకి వెళ్తుంది. ప్రభు ఎవరి హృదయాలు తెరవాలో వాళ్ళ హృదయాలు తెరుస్తారు. ఎవరు ప్రభులో జన్మించాలో వాళ్ళు జన్మిస్తారు. వాళ్ళు ప్రభు దగ్గర రావాలనుకుంటే ఎవడు ఆపలేడు, వాళ్ళు వస్తారు, అది వాళ్ళ ఇష్టం. ఇందులో బలవంతం ఏమీ లేదు. మనం ఎవరిని ఎప్పుడు బలవంత పెట్టం, ఎవరిని ఎప్పుడు బలవంత పెట్టే అధికారం మనకు లేదు.
అర్థమైందా? సో కాబట్టి వాళ్ళు రావాలనుకుంటే వాళ్ళు వస్తారు, అది వాళ్ళ ఇష్టం. మనం మనం ఎవరిని బాధ పెట్టం, తక్కువ చేయం, ఇబ్బంది పెట్టం. అలాగని వాళ్ళ విశ్వాసాలను కించపరచం. భారతీయుడిగా మన పాత్ర మనం పోషిస్తాం, క్రైస్తవుడుగాను మన పాత్ర మనం పోషిస్తాం. రెండు మన పాత్రలే. భారతీయుడి పాత్ర మనం పోషించాలి, క్రైస్తవుడి పాత్ర మనం పోషించాలి. అర్థమైందా? ఇప్పుడు ఒక ఎస్ఐ గారు ఉన్నారనుకోండి, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కటువుగా ఉంటాడు. ఇంటికొచ్చి భార్య దగ్గర పిల్లల దగ్గర కూడా ఎస్ఐ అనేటి చెప్పండి. ఇంటి దగ్గర పిల్లల దగ్గర భార్య దగ్గర ఎస్ఐగా ఉంటాడా? ఉండడు. ఎస్ఐగా ఎక్కడ ఉంటాడు? పోలీస్ స్టేషన్లో ఉంటాడు, దొంగల దగ్గర ఉంటాడు. ఇంక భార్య దగ్గర లాఠీ పట్టుకుని వస్తాడేటి? పిల్లల దగ్గర లాఠీ పట్టు తిరుగుతాడా? ఉండదు. ఇక్కడ తండ్రిగా ఉంటాడు, భర్తగా ఉంటాడు. అక్కడ మాత్రం ఎలా ఉంటాడు? ఆ పోలీసుగా ఉంటాడు. అలాగే నువ్వు సమాజంలో భారతీయుడిగా భారతీయురాలిగా ఉండు, అలాగే విశ్వాసాన్ని బట్టి క్రైస్తవుడిగా క్రైస్తవురాలిగా ఉండు. భారతీయత మనదే, చట్టాన్ని గౌరవిస్తున్నాం, రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం. అలాగే క్రైస్తవ్యంగా క్రైస్తవుడిగా మన విశ్వాసం మనదే, బైబిల్ని గౌరవిస్తున్నాం, దేవుని ఆజ్ఞల్ని గౌరవిస్తున్నాం. అది మంచి ఈక్వాలిటీ. ఎప్పుడైతే ఇలాంటి మంచి మనసు ఉంటుందో నీకు, నీ ఆలోచన బాగుంటుంది, నీ చుట్టూతా ఉన్న వాళ్ళు బాగుంటారు, నువ్వు బాగుంటావు, సమాజం బాగుంటుంది, క్రీస్తుకు ఘనత పెరుగుతుంది. మనలో కొందరు కొన్ని మూఢ విశ్వాసాలు కలిగి ఉండడం వల్ల మరి నాకు తెలీదు, లేకపోతే మత ఛాందసవాదం వాళ్ళలో పెరిగిపోవటం వల్ల మరి మనకు తెలియదు. కానీ చాలామంది ఈరోజు క్రైస్తవ్యాన్ని చులకన చేసి మాట్లాడటం నాకు చాలా బాధేస్తుంది. క్రైస్తవుల్ని చులకన చేసి మాట్లాడటం, ముఖ్యంగా ఇరవై ఐదో తేదీ మరియమ్మ గారిని, యేసుప్రభు వారిని తక్కువ చేసి మాట్లాడటం కూడా చాలామంది మూర్ఖులు, మత ఉన్మాదులు చేస్తున్నారు. అలాంటి వాళ్ళని చూసినప్పుడు కూడా చాలా బాధేస్తుంది. సో వాళ్ళకి వాక్యంతో సమాధానం చెప్పాలి. సో వాళ్ళకి చెప్ వాళ్ళకి చెప్పబోయే అందరిని అనకూడదు, ఎందుకంటే అందరూ మనల్ని వ్యతిరేకించే వాళ్ళు కాదు. నీకు అర్థమైందా పాయింట్? అందరూ మతోన్మాదులు కాదు, అందరూ మత ఛాందసవాదులు కాదు. అందరూ మతోన్మాదులు అయితే ఈరోజు మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు వాళ్ళు చెప్పేవాళ్ళు కాదు. వాళ్ళు ఈరోజు మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పారు అంటే వాళ్ళు మత సామరస్యం కలిగిన వాళ్ళేనా కాదనా చెప్పండి? మత సామరస్యం కలిగిన వాళ్ళే. అంటే అందరూ చెడ్డోళ్ళు కాదు, అలాగని అందరూ మంచోళ్ళు కాదు. సమాజంలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. మంచివాడికి మంచి, చెడ్డవాడికి చెడ్డ అన్నట్టు నువ్వు ఏం విత్తుతావో ఆ పంటను కోస్తావు అన్నట్టు.